హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది కూడా సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే నేను మీకు ఆఫ్టర్నూన్ వరకు షేర్ చేశాను కదా, ఆఫ్టర్నూన్ నుంచి అయితే మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేయాల్సి వచ్చిందండి. వ్లాగ్ బాగుంటుంది, ఎప్పుడు మనకి ఇంట్లోనే రొటీన్స్ కాకుండా కొన్ని కొన్ని బయట కూడా షూట్ చేస్తూ ఉంటాం కదా. సో మన ఇంట్లోకి కావాల్సిన వాటి కోసము అలాంటి వాటి కోసం బయట తిరుగుతూ ఉంటాం. అలాంటివి మీతో షేర్ చేసుకోకపోతే బాగోదు కదా. సో అందుకని ఈరోజైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత వెంటనే కస్టమర్స్ వచ్చారండి. వాళ్ళతో దగ్గర దగ్గర 1 hour 1.5 hour అయితే టైం పట్టింది. ఇంకా వాళ్ళ దగ్గర ఆర్డర్స్ అన్నీ తీసేసుకొని ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఆఫ్లైన్ ఎక్కువ చేస్తున్నానండి. ఆన్లైన్ ఏంటంటే కొంచెం నా ఓల్డ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళవి తీసుకొని చేస్తున్నాను అనమాట. వీడియోస్ అవి పెట్టకపోవడానికి కూడా రీజన్ ఏంటి అంటే ఆఫ్లైన్ మ్యారేజ్ సీజన్ కదండి, ఒక కస్టమర్ వచ్చారంటేనే వాళ్ళవే ఒక 10-15 అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంకా వాళ్ళవి కంప్లీట్ చేసేసరికి నాకు 1 వీక్ పడుతుంది. ఇంకా అలాంటప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ ఇన్ని తీసుకొని వీడియోస్ పెట్టేస్తే ఆర్డర్స్ ఆన్లైన్వి కూడా వస్తాయి. ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను చేయలేక కొంచెం మరీ అంత హెవీగా ఏం చేయట్లేదండి. అది కూడా 2 days work చేశాను అనుకోండి, 1 డే రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకోవడం అంటే ఇంక ఇంట్లో పనులు సరిపోతాయి, అలాగే మేనేజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత 12:30కి అయితే అన్నం అయితే పెట్టేశానండి. సురేష్ గారు పెట్టారు. ఇంకా నేను కస్టమర్స్తో మాట్లాడుతున్నాను కదా, ఇంకా నేనైతే అప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇంకేం చేద్దాంలే అని చెప్పేసి ఊరగాయ ఉండిందండి, దాన్ని అయితే మిక్సీ పట్టేసాను అనమాట ఆవకాయ. ఇంకా దాన్ని ఇట్లాగా అంటే కొంచెం పచ్చడిలాగా చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఇంతకు ముందు కూడా మీకు చూపించినట్టున్నాను.
ఇది
ఇది కూడా ఆవకాయ అనేది అమ్మ తీసుకొచ్చింది అనమాట నాకు. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6కి అట్లా వెళ్ళే వాళ్ళమండి. సో అలా వెళ్ళినప్పుడు ఏంటంటే మాకు మార్నింగ్ టిఫిన్ కింద ఏంటంటే అమ్మ రైస్ వండేసి ఇట్లాగా ఊరగాయ పెట్టించేదనమాట. సో ఎంత బాగుండేదంటే అండి ఆ టైంలో 7:30 8కి సారీ 8-8:30కి అయితే తినేవాళ్ళం అనమాట మేము బ్యాక్ సైడ్ చెట్టు కింద కూర్చొని. సో చాలా బాగుండే. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరి కర్రీస్ అవి షేర్ చేసుకుంటూ ఇలా పచ్చడి వేసుకొని తింటూ ఉంటే అందరితో పాటు చాలా బాగుండే మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి అప్పటివి. సో అలాగా ఇంకా అమ్మ చేసింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో నెయ్యి కూడా లేదండి, ఆయిల్ కొంచెం ఎక్స్ట్రానే వేసాను, ఏమనుకోకండి. అంటే అందులోనూ కడాయి కూడా కొంచెం చిన్న కడాయిలండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కొంచెం చిన్న కడాయి. అలాగే 3 day నిన్న కూడా మీకు వీడియోలో చెప్పినట్లున్నాను గ్యాస్ పనిచేయట్లేదని, సిమ్లోనే పనిచేస్తుందండి. సో ఇంక ఫస్ట్ అయితే బయటికి వెళ్ళి ఒక పని చూసుకొని వచ్చిన తర్వాత అయితే గ్యాస్ని కూడా రిపేర్కి తీసుకెళ్ళాలి. ఎక్కువసేపు అయితే ఇదేం ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ తాలింపు వేసిన తర్వాత మనం వేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోతే సరిపోతుంది. సో మీకు కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకు ఫేవరెట్ అనమాట ఇది, నాకే కాదు ఎవరికైనా కానీ. అందులోనూ ఇప్పుడు పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పేసి అంటున్నాను కదా, వాళ్ళకి కూడా నోరు అదొక రకంగా ఉంది, చికెన్ కానీ ఏం పెట్టట్లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా పచ్చడి చేస్తానంటే వాళ్ళకి కూడా కల్పించాను అనుకోండి, ఎంత ఇష్టంగా తింటారో. మనము మటన్, చికెన్ ఇలాంటివి ఏది తిన్నా కానివ్వండి, బిర్యానీస్ తిన్నా కానీ ఈ టేస్ట్, ఈ అనుభూతి అనేది రాదు. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
ఫ్రెండ్స్.
ఎప్పటిలాగానే మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు రీసెంట్ వీడియోస్లో. అండ్ 1 or 2 days అయితే అప్పటికప్పుడు కొంచెం స్కిప్ చేయాల్సి వస్తుంది పనుల వల్ల. సడన్గా నేను ఎడిటింగ్ చేద్దాము అనుకునే టైంకి కస్టమర్స్ రావడం, ఇలా కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి. బట్ రెగ్యులర్గా కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. నా లైఫ్ స్టైల్ అండ్ నా గురించి కూడా ఇంకా చాలా విషయాలు షేర్ చేసుకోవాలి మీతో. 1 by 1 అన్నీ కూడా షేర్ చేస్తాను. అలాగే నేను అమెజాన్లో కెటిల్ బుక్ చేశానండి, ఎలక్ట్రికల్ కెటిల్. ప్రజెంట్ కొంచెం వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయి. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ పడుతుందో తెలియట్లేదు. అందులోనే ఇంకా మనకంతా కూడా వింటర్ సీజన్ కదా. సో ఈ టైంలో నాకు ఎలక్ట్రికల్ కెటిల్ అయితే బాగా యూజ్ అవుతుంది అనిపించిందండి. సో అందుకనైతే నేను ఇంకెలాగో అగారో ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటాను, నాకు చాలా నచ్చుతాయి కాబట్టి అగారోలోనే బుక్ చేసుకున్నానండి అమెజాన్లో. చాలా బాగుంటుందండి అగారో బ్రాండ్ క్వాలిటీ అయితే. ఏదో నేను ప్రమోట్ చేశాను అనేలాగా కాకుండా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. 360 డిగ్రీస్ ఉంటుంది అండ్ 1.8 లీటర్తో వస్తుందండి కెటిల్ అయితే. మోడల్ వచ్చేసి ఎలిగెంట్ అండి అండ్ డబుల్ లేయర్డ్ బాడీతో వస్తుంది. సో ప్లాస్టిక్ అనుకుంటారేమో, లోపలంతా కూడా మనకి స్టీల్ బాడీ ఉంటుందండి. అది కూడా డబుల్ లేయర్డ్ అని చెప్పాను కదా. సో దానివల్ల ఏంటంటే మనకి చాలా సేఫ్గా ఉంటుంది మనం హీట్ చేసినా కానీ. అండ్ లోపల చూడండి 1.8 కాబట్టి ఆల్మోస్ట్ మనకి 2 లీటర్ దాకా పడుతుంది. హ్యాపీగా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి వన్ టైం యూస్ చేసామంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే పిల్లలకి కూడా స్టోర్ చేయొచ్చు. ఇంకా ఈ విధంగా బేస్ ఉంటుందండి. బ్లాక్ అయితే తీసుకున్నాను కలర్ వచ్చేసి. సో ఇదేంటంటే మనకి జార్ లాగా కూడా ఉంటుందండి.
ఇదేంటంటే మనకి
వాటర్ మనం డైరెక్ట్గా ఇందులో నుంచే బాటిల్స్కి కానీ గ్లాసెస్లో కానీ ఫిల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను హీట్ చేసి చూపిస్తున్నాను. అండ్ వన్ టచ్తోనే మనకి బటన్ అయితే ఉంటుందండి. చాలా సేఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వెయిట్ అయితే చాలా వెయిట్లెస్ ఉందండి. బటన్ చూసారు కదా, జస్ట్ అలా అంటే క్లోజ్ అయిపోతుంది. అండ్ వన్స్ ఆన్ చేసిన తర్వాత మనకి హ్యాండిల్ దగ్గర అయితే ఇలా బటన్ ఉంటుంది, అది ఆన్ చేయగానే మనకైతే హీట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది.
ఉంటుందండి అది.
విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి వాటర్ బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో నాకైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యూజ్ అవుతుంది అనిపించింది. ఎప్పుడైనా ఇప్పుడు మార్నింగ్ లేచి అంటే మనకి టిఫిన్స్ ఉంటాయి, lunch 1 by 1 పాలు కాగబెట్టుకోవాలి. సో అన్నీ ఒకేసారి అంటే అవ్వవు కదండి. సో ఎలాగో స్టీల్ బాడీతో వస్తుంది కాబట్టి వాటర్ హీట్ చేసుకోవడానికి కెటిల్ అయితే బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తానండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, విత్ ఇన్ సెకండ్స్లో మనకి హాట్ వాటర్ అయితే రెడీ అయిపోయి. అండ్ మనకి దీన్ని హ్యాండిల్ చేయడం కూడా చాలా ఈజీ. చూసారు కదా, డ్రాప్ కూడా కింద పడకుండా మనకి హోల్స్ లాగా ఇచ్చారండి. దాని నుంచి డైరెక్ట్గా మనకి గ్లాసెస్లో కానీ బాటిల్స్లో కానీ ఫిల్ చేసుకోవచ్చు. లింక్ అయితే ఒకసారి చెక్ చేయండి.
సో ఇప్పుడైతే మేము బయటికి వెళ్ళాలనుకుంటున్నాము ఆఫ్టర్నూన్ lunch అది కంప్లీట్ చేసుకొని. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇదొక బాక్స్ అయితే నేను తెప్పించానండి అమెజాన్ నుంచి. నేను ఇంట్లో అన్నీ చేసుకున్నాను కానీ డ్రెస్సింగ్ టేబుల్ అయితే అరేంజ్ చేసుకోలేదు. తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అని అలాగే అయిపోయింది అనమాట. రెడీమేడ్గా తెచ్చుకుందామని వుడ్ వర్క్లోనే కలిపి చేపిద్దాము అంటే కాస్ట్ కొంచెం 15,000 అట్లాగా అవుతుంది అన్నారు. సో ఆ టైంలో ఎందుకులే నార్మల్ రెడీమేడ్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా, 5,000 అలా వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో ఖర్చులు ఎక్కువైపోయాయి కదా అప్పట్లో. ఇంకా అందుకని డ్రెస్సింగ్ టేబుల్ అయితే స్టాప్ చేసేసాము. సో దాని తర్వాత పరిస్థితి చూడండి, ఇక్కడ ఒకటి కొన్నానండి. ఇవన్నీ కొంచెం లౌక్యం ఉంటుంది కదా, సో పెట్టుకోవడానికి అని చెప్పి. అండ్ ఇక్కడ ఇంకా చాలా వరకు నేను ఖాళీ చేసి లోపల పెడతాను. మొన్న పిల్లలు ఊరికి వెళ్ళినప్పుడు దసరా హాలిడేస్కి అన్నీ లోపల సర్దాను. వన్స్ లౌక్య వచ్చిందంటే మొత్తం ఇలా చేసేస్తుంది అనమాట, తీసేసి ఎక్కడక్కడ పెట్టేస్తుంది. సో మొత్తం గందరగోళం చేసేస్తుందండి. సో ఇక్కడ అండ్ అలాగే ఇక్కడ కూడా ప్లేసే లేదండి, మొత్తం కూడా పెట్టేసి ఉన్నాయి. ఈవెన్ నేనైనా కానీ ఖాళీ ఉంటుంది కదా అని చెప్పి పెట్టేస్తూ ఉన్నా. అదే డ్రెస్సింగ్ టేబుల్ కనుక్కుంటే ఇంకొంచెం ఈ ఫేస్ క్రీమ్స్ కానీ ఇవన్నీ అక్కడే ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో ఇప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుందామని చెప్పి అవి ఉన్నాయండి. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఇది మళ్ళీ బుక్ చేసుకున్నాను. సో దీంట్లో స్టోర్ చేసుకుందాము, అక్కడంతా మెస్ లేకుండా ఉంటుంది అని చెప్పి. ఇది సరిపోవట్లేదు, ఇంక ఇవన్నీ కాదులే డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చేసుకుందామని చెప్పి బయలుదేరుతున్నాము.
అండ్ ఇక్కడ కూడా నా జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇంక ఇవన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్లో సెట్ చేసుకుంటాను తెచ్చుకొని. కొంచెం ఇక్కడ అంతా ప్లేస్ ఏంటంటే పిల్లల బ్యాగ్స్ అవి పెట్టుకోవడానికి యూస్ అవుతుంది అని చెప్పి
వన్ బై వన్ అన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ వస్తున్నానండి. మీకు హోమ్ టూర్ కూడా త్వరలోనే షేర్ చేస్తాను.
ఎప్పటిలాగానే సోఫా తీసుకోవడానికి షోరూమ్కి వెళ్తాను అనుకుంటారేమో. ఆ షోరూమ్కి అయితే లాస్ట్ 2 years back నేను వెళ్ళాను. నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేశాను అనుకుంటా సోఫా కొనుక్కున్నప్పుడు. సో చాలా ఇబ్బంది పడ్డామండి. ఇంక అప్పటి నుంచి ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది అనమాట ఇనమడుగు దగ్గర. సో మనం ఆ వీడియో చేసిన తర్వాత కూడా చాలామంది వెళ్ళారు, తీసుకున్నారు. అండ్ కస్టమర్స్కి కూడా బాగా నచ్చింది క్వాలిటీ అయితే. సో దగ్గర అండి నెల్లూరుకి, ఇనమడుగు అంటే ఆల్మోస్ట్ నెల్లూరు సైడ్ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. సో చెప్పాలి అంటే లూప్ అండి ఇదంతా కూడా. ఇక్కడ ఇప్పుడు గోడౌన్ ఉంది కదా, ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అక్కడి నుంచి ఆల్మోస్ట్ నెల్లూరులో ఉండే పెద్ద పెద్ద షాప్స్కి కూడా, నేను నేమ్స్ అవి మనం యూజ్ చేయకూడదు, అక్కడికి వెళ్తాయన్నమాట. బట్ ఇక్కడుండే కాస్ట్కి అక్కడుండే కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఎవరైతే సోఫాస్ కానీ, బెడ్స్ కానీ, దివాన్స్ కానీ, చైర్స్ కానీ తీసుకోవాలి అనుకుంటారో ఒకసారి ట్రై చేయండి, కంపేర్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నాకైతే బెస్ట్ అనిపించింది, నాకు అనిపించింది నేను చెప్తున్నా, ఎవరి ఒపీనియన్ వాళ్ళదే. ఈవెన్ మనకి ఏంటంటే ఇక్కడ ఉండే మోడల్స్ ఇప్పుడు ప్రజెంట్ గోడౌన్లో ఏవైతే ఉంటాయో మోడల్స్ అనేవి, అవి కనుక నచ్చకపోయినట్లయితే మనం ఆన్లైన్లో ఏమన్నా మోడల్ చూపించి నాకు ఇలా కావాలి అన్నా కానీ చేసి ఇస్తారు. సో మేము
ఒక పెద్ద షోరూమ్ నెల్లూరులో పాపులర్ షోరూమ్ అనమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడ దగ్గర దగ్గర 50,000 చెప్పారండి. సో అదే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సోఫా అనేది same model, same quality, same ఫ్యాబ్రిక్లో 36,000కో ఏమో తీసుకున్నామండి. ప్రజెంట్ మన ఇంట్లో ఉండేది. బట్ దాన్ని ఏంటంటే నేను పార్టీషన్స్ చేశాను కాబట్టి లుక్ వైజ్ అంత లేదు. సో ఇంకా ఫైనల్గా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి అయితే వచ్చాము. రుత్విక్ అయితే ఇంట్లో పడుకుని ఉన్నాడండి. జస్ట్ ఒక 30 minutes మన ఇంటి దగ్గర నుంచి. ఇంకా వాడికి కొంచెం ఐ కూడా బాగాలేదు కదా అని చెప్పేసి అయితే రుత్విక్ని పడుకోబెట్టేసి వచ్చాము. మొబైల్ అది ఉంది, టీవీ చూస్తూ ఉన్నాడు. సో నెక్స్ట్ అయితే ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మేము చూస్తుంది బ్రౌన్ తీసుకుందాము అనుకున్నాను. బట్ బ్రౌన్కి ఏంటంటే కొంచెం సైజ్ అది చిన్నగా ఉండే, స్టోరేజ్ అది తక్కువ ఉండింది. ఇంకా మళ్ళీ బ్రౌన్ కంటే కూడా మిగిలినవన్నీ కూడా డార్క్ గ్రీన్, కొంచెం ఏదో బాక్సెస్ బాక్సెస్గా ఇక్కడ చూడండి ఇట్లా కొంచెం ఇవన్నీ ఓవర్గా అనిపించాయి అనమాట కలర్ అనేది. సో ఇంకా అందుకని నేను ఇలాంటివి నాకు అంత నచ్చక ఇంకా వైట్ క్రీమ్ కలర్ ఉండిందనమాట. కొంచెం లైట్ కలర్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి అది కూడా ఆల్రెడీ బుక్ అయిపోయింది అన్నారు. ఇంకా నాకు అదే కావాలి అంటే తీసుకున్నాం అనమాట. దానికి అంత పెద్దగా ఏమీ వెతికి చేసే అంత లేదండి. ఈ బ్రౌన్ తీసుకుందాం అనుకున్నా ఫస్ట్, బట్ అది సెట్ అవ్వలేదు. ఇంకా లౌక్య కూడా ఈ క్రీమ్ కలర్ లౌక్య పట్టుకునింది కదా, అదైతే నచ్చిందంట. కాస్ట్ వచ్చేసి 5,000 అయితే చెప్పారండి. లాస్ట్లో మీకు క్లియర్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇంకా అమౌంట్ అయితే పే చేసేసి వచ్చేసాము. ఇక్కడ చాలా వరకు స్టాక్ ఉంటుందండి, పెద్ద గోడౌన్ అనమాట. ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరుగుతూ ఉంటుంది నెల్లూరు చుట్టుప్రక్కల. సో బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే బయట లాస్ట్లో నేను వీడియోలో కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మనం సోఫా తీసుకున్నప్పుడు కూడా షేర్ చేశాను. సోఫా తీసుకున్నాము, తర్వాత ఇంకా మనకు తెలిసిన వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తే ఆల్మోస్ట్ అందరికీ కూడా బెస్ట్ అనిపించిందండి. ఇక్కడ బయటతో కంపేర్ చేసుకుంటే బెడ్స్ కూడా భలే ఉన్నాయి కదండి. నేను కూడా త్వరలో ఒక మంచి బెడ్ తీసుకోవాలి. కాకపోతే ప్రజెంట్ మనకేంటంటే ప్లేస్ లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది. మిషన్స్ పెట్టేశాను కాబట్టి పాత మంచం ఇంకొక బెడ్రూమ్లో వేసుకోవచ్చు, బట్ ఇప్పుడు
ఇంకో బెడ్రూమ్లో మెషిన్స్ ఉన్నాయి కదా, ఇంకా మాకు ఆప్షన్ లేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి.
అండ్ ఇక్కడ సోఫా బాగా నచ్చిందండి నాకు, ఈ మోడల్లో చేయించుకోవాలని కోరిక. అండ్ మన ఇంట్లో సోఫా కూడా కొత్తదే, కాకపోతే మేమేమనుకున్నామంటే అదే అండి, ముందు వెనక చూసుకొని చేయాలి ఏ పని చేసినా. అపార్ట్మెంట్ కొనేద్దాము అని చెప్పేసి ఎల్ షేప్ సోఫా కూడా కొనేసాము. బట్ తర్వాత ఈ ఇంటికి వచ్చి పడ్డామన్నమాట. సో అలా ఉంటుంది, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అనడానికి. ఇప్పుడు ఏంటంటే మనం ఉన్న ఇంట్లో ఏంటంటే ఆ కార్నర్ సోఫా అనేది సెట్ అవ్వదు. సో ఇలా కొంచెం లాంజర్ టైప్ ఉంటే సెట్ అవుతుంది. త్వరలోనే కొంచెం సోఫా లోపల ఫోమ్ ఇదంతా కూడా కొత్తదే కాబట్టి కొంచెం మాకు ఎక్స్చేంజ్ చేసిస్తారు. చాలా టైమ్స్ వెళ్తూ ఉంటాం కాబట్టి కొంచెం పరిచయం ఏర్పడింది. సో దాన్ని బట్టి ఎక్స్చేంజ్ అంటే మళ్ళీ ఇది తీసుకుని అది ఇవ్వరండి, కొంచెం ఏంటంటే రీమోడల్ లాగా మంది చేసిస్తాము అనేసి అయితే అన్నారు. త్వరలోనే దాన్ని కూడా చేంజ్ చేస్తే చిన్న చిన్నగా ఒక్కొక్కటి చేంజ్ చేసుకుంటూ వస్తే మన ఇంటికి తగినట్లు వస్తువులు అయితే ఉంటాయి. సో ఇదండి మెట్రో షాప్ అనుకుంటా షాప్ నేమ్ వచ్చేసి మెట్రో ఫర్నిచర్. సో మెయిన్ రోడ్లోనే ఉంటుందండి, ఇనమడుగు కొంచెం ఎంటర్ అవ్వగానే మెయిన్ రోడ్లోనే అనమాట. సో ట్రై చేయండి. జస్ట్ నేను ఏదో ప్రమోట్ చేస్తున్నాను అనుకోకండి, అసలు వాళ్ళకి మన గురించి కూడా తెలియదు. నేను ఒక కస్టమర్ లాగే వెళ్ళాను, ఎవరో చెప్తే ఇంకా అలాగా మాకు నచ్చింది, ఇంకా అలా అయితే వెళ్తూ ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది, లోపల ఎక్కువ కూడా ఉంటుంది. అండ్ మంచాలు కానీ బీరువాలు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి ఫర్నిచర్కి సంబంధించినవన్నీ. సో ఇదన్నమాట. చూడండి బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది కదా రేకుల షెడ్ లాగా, అక్కడైతే మనకి మొత్తం కూడా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఎక్కువ టైం కూడా తీసుకోరండి, మోస్ట్లీ 1 వీక్లోనే మనకి తీసుకుంటారు. అదే బయట అయితే మనకి 1 వీక్లో కూడా ఇవ్వరండి, 15 డేస్ అంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉండవి సేల్ చేయాలి కాబట్టి అంటే ఆర్డర్ పెడితే రావు ఇలా చెప్తారు. బట్ వీళ్ళు ఏంటంటే ఒక 5 to 1 వీక్లోనే ఇచ్చేస్తారనమాట. చాలా బాగా అనిపించింది. ఒక 4-5 ఆర్డర్స్ చేసున్నాము మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా. సో దాన్ని బట్టి కొంచెం తొందరగానే ఇచ్చేస్తారు అని చెప్పేసి అని తెలిసిందనమాట. మాకు అలానే ఇచ్చారు, చెప్పిన టైంకి ఇచ్చేస్తారండి. ఒక దగ్గర అయితే మేము అడ్వాన్స్ కూడా పే చేసి 30 డేస్ వెయిట్ చేసామండి, అయినా వాళ్ళు ఇవ్వలేకపోయారు. మళ్ళీ మనీ రిటర్న్ చేస్తే మేము లాస్ట్కి ఇక్కడికి వచ్చి తీసుకున్నాం అనమాట. సో ఇంకా గ్యాస్ పాడైందని చెప్పాను కదండి, ఇంకా పని అవ్వదు అనిపించింది. ఇంకా రేపటి నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా మండే నుంచి. ఇంకా గ్యాస్కి రిపేర్ చేయించుకోవడానికి అయితే సురేష్ గారు వెళ్తున్నారు. ఇంకా రుత్విక్ కూడా నేను కూడా వెళ్తానమ్మా అనేసరికి సరే నన్ను రమ్మన్నారు. ఇంకా నాకు ఓపిక లేదండి, మళ్ళీ సాయంత్రం కొంచెం పూజ అది చేసుకోవాలి కదా అందుకని చెప్పేసి పని ఉంది మీరు వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళిద్దరినైతే పంపించాను. ఇంక ఈ గ్యాస్ కొత్తది కొనుక్కుందాం అనుకున్నానండి, బట్ ప్రస్తుతానికైనా కానీ కావాలి కదా, చూసుకొని తీసుకుందాంలే మనం అవన్నీ చూసుకొని మేనేజ్ చేసుకునే బదులు అని చెప్పేసి అనుకున్నా. అండ్ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, దివాళీకి తెచ్చిన అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వాటన్నింటినీ కూడా చూడండి కాల్చి కాల్చి మొత్తం అలా చేసేసారు. ఇంకా మీరే క్లీన్ చేయండి అని చెప్పేసి తిడుతూ ఉన్నాను. ఫైనల్గా మేము తెచ్చిన డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇదండి, చూసారు కదా. నేను కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందేమో అనుకున్నా, 7000 అట్లా అనుకున్నా చూసినప్పుడు, బట్ ఇది వచ్చేసి 5000కే వచ్చింది. వర్తినా కాదా అనేది మీరు నాకు కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇది స్టోరేజ్ కూడా బాగానే ఇచ్చారండి, లౌకి అప్పుడే సర్దేసింది చూడండి. ఇక్కడ స్టోరేజ్ ఉంది అండ్ ఇక్కడ ఉంది. లౌక్యం అన్నీ సర్దేసింది అప్పుడే. అండ్ ఇక్కడ కూడా ఉంది. క్వాలిటీ ఏమి అంత పెద్ద క్వాలిటీ ఏం కాదు, ఇదే చాలా బెటర్ అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్ ఉందన్నమాట. అండ్ ఒక చిన్న స్టూల్ కూడా ఇచ్చారు. సో ప్రస్తుతానికి నాకు చాలా అనిపించిందండి, ఎప్పుడైనా రెడీ అవ్వాలి అన్నా కానీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఇది మిర్రర్ అనేది మళ్ళీ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా, ఆల్రెడీ ఒక 2-3 తెచ్చుకొని పాడైపోయాయి పెద్దగా ఉన్నవి, ఇంక అందుకని ఇది చేసేసాము. డిజైన్ అంతా నేను పర్టికులర్గా ఏమీ గమనించలేదండి, నాకు కొంచెం లైట్ కలర్ కావాలి అని చెప్పి తీసుకొచ్చి పెట్టేశాను. అంత పర్టికులర్గా సెలెక్షన్ కూడా ఏం లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్లో సెలెక్ట్ చేసేసుకున్నాము.
హైట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అండ్ పెద్దగానే వచ్చిందండి. చూడండి బాగానే వచ్చింది కదా. 5000 అండి కరెక్ట్గా. ఇంకొక 500 అలా తగ్గించండి అంటే 6-7 అమ్ముతాము, 5K ఇస్తున్నాము అని చెప్పేసి అన్నారు. సో మీరు చెప్పండి, ఆల్మోస్ట్ అన్ని దగ్గరలో అలానే ఉంటుంది అనుకుంటున్నా ఇది.